శివాయ నమః. సెప్టెంబర్ ఏడున ఏర్పడుతున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావంలో చాలామంది రాశులు చెప్తున్నారు, నక్షత్రాలు కూడా చెబితే మాకు బాగా ఉపకరిస్తుందని చాలామంది కామెంట్ పెడుతున్నారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావానికి గురి అవుతారు. ఏ నక్షత్రాలు అని అంటే మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ నక్షత్రాలలో జన్మించినటువంటి వాళ్ళు సంపూర్ణ చంద్రగ్రహణ ప్రభావానికి గురవుతారు. కాబట్టి ఈ నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు ఆ చెప్పబడినటువంటి గ్రహణ సమయంలో లలిత విష్ణు శివ సహస్రనామ పారాయణం మరియు అలాగే ఇది చేసిన తర్వాత తెల్లవారిన కాలకృత్యాదులు తీర్చుకొని బియ్యము, మినుములు, అలాగే కొన్ని నల్ల నువ్వులు తీసుకొని ఒక శ్వేత వస్త్రము కూడా తీసుకొని మరియు మట్టి పాత్ర కానీ కాంస్య పాత్ర కానీ ఇత్తడి పాత్ర కానీ తీసుకొని దాంట్లో వెండి సూర్యబింబము, చంద్రబింబము, సర్పబింబము వేసి ఆ పాత్ర మునిగిపోయేంత వరకు ఆవు నెయ్యి వేసి బ్రాహ్మణుడిని పిలిపించుకొని సంకల్పం చెప్పుకొని బ్రాహ్మణుడికి ఈ చెప్పినటువంటి వస్తువులు దానం చేయాలి. ఒకవేళ బ్రాహ్మణుడు అందుబాటులో లేకపోతే ఆ వస్తువులు దేవాలయంలో అందజేసి లేదా అనాథ శరణాలయంలో అందజేసి ఆ ఆవు నేతితో ఉన్నటువంటి పాత్రలో దీపపు ఒత్తి వేసి దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర కానీ రావి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేయాలి. ఈ చెప్పినటువంటి నక్షత్రాల్లో జన్మించినటువంటి వారు దోష నివారణార్థమే మన పీఠం ఆధ్వర్యంలో గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలన్నింటినీ జరిపించడం జరుగుతుంది. అలాగే శక్తిపాతము చేసినటువంటి కరుంగలి మాల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గోతనామాలు నమోదు చేసుకునేటువంటి వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.